హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చేసి చూపించబోయే recipe వచ్చేసి ఖర్భూజా ఐస్క్రీమ్. ఇది కటింగ్ కష్టం అవడం వల్ల మంచి షేపుల్లో అయితే కట్ చేయలేకపోయాం. టేస్ట్ అయితే బాగా వచ్చింది. దీని ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కర్బూజాని తీసుకొని పైన భాగం కొంత కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత దీనిలో ఉన్న పల్ప్ మొత్తం స్పూన్తో తీసేస్తే వస్తుంది, ఈజీగానే వస్తుంది. అలా తీసేసుకొని సీడ్స్ సపరేట్ చేసుకుందాం. సీడ్స్ సపరేట్ చేశాక పల్పుని వరకు మిక్సీ జార్లో వేసుకుందాం. పల్పు మొత్తం తీసేసి దాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొన్ని మిల్క్ తీసుకుందాం. 250 ml milk తీసుకొని వాటిలో కొంచెం సపరేట్ చేసి పెట్టుకుందాం. ఒక బౌల్లోకి తీసుకొని మిగిలినవి స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించి కాగనిద్దాం. ఒక 2 పొంగులు వచ్చే వరకు అవి కాగుతూ ఉంటాయి. ఈలోపు మనం పక్కన పెట్టుకున్న మిల్క్లో కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేసుకుందాం. ఒక spoon cornflour and custard powder 1 spoon, లేదంటే 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. దాంట్లో ఏం లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకుందాం. అవి ఇలా పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు మన మిల్క్ బాయిల్ అయిపోయి ఉంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ మిక్స్ని మిల్క్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి మిల్క్ కన్సిస్టెన్సీ బాగా థిక్గా వస్తుందన్నమాట. అలా కలుపుకున్న తర్వాత దీంట్లో 1 కప్పు షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ అనేది మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా చేసుకోవచ్చు అంటే బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. మేమైతే షుగర్తోనే చేస్తున్నాము. మనకి ఇలా థిక్గా వస్తుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూల్ అవ్వనిద్దాం. కూల్గా అయిన తర్వాత దీన్ని తీసి మిక్సీ జార్లో మనం ఆల్రెడీ కర్బూజా మిక్స్ ఉంది, దాంట్లోనే ఇది కూడా యాడ్ చేసుకుంటాము. మిక్స్ యాడ్ చేసిన తర్వాత వెనిలా ఎసెన్స్, ఫ్రెష్ క్రీము వేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు ఈ మిక్స్ని మనం పల్పు తీసేసిన కర్బూజా డబ్బాలో వేసుకుందాము. వేసుకొని దానికి ఆ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక 6 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసేసుకుందాం. తీసేసిన తర్వాత మనకు ఐస్ క్రీమ్ అయితే రెడీ అయింది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ కట్ చేయడం మాత్రం మాకు చాలా కష్టం అనిపించింది. అందుకే పీసెస్ ఈవెన్గా కట్ చేయలేకపోయాము, కానీ టేస్ట్ బాగుంది. Thanks for watching. Please subscribe my channel.
Bye friends.